Welcome to A P D S C two thousand twenty five. ముఖ్యమైన సంస్థలు స్థాపించిన వారు A P D S C two thousand twenty five G K groups. First one బ్రహ్మ బ్రహ్మ సమాజం రాజా రామ్మోహన్ రాయ్, ఆర్య సమాజం స్వామి దయానంద సరస్వతి, ప్రార్థనా సంఘం కేశుబ్ చంద్రసేన్, దీన్ ఏ ఇలాహి, మన్స మన్సబ్దారీ వ్యవస్థ అక్బర్, భక్తి ఉద్యమం రామానుజ. సిక్స్త్ వన్ సిక్కు మతం గురునానక్. సెవెంత్ వన్ బౌద్ధ మతం గౌతమ బుద్ధుడు, జైన మతం మహావీర్ స్వామి, ఇస్లాం స్థాపన హిజ్రీ సంవత్ హజ్రత్ మహమ్మద్ మెహమ్మద్ సాహెబ్, జొరాస్ట్రియనిజం స్థాపకుడు జరాతుష్ట్ర, శాఖాయుగం కనిష్కుడు, గుప్తా సంవత్ మౌర్య రాజవంశ స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడు, న్యాయతత్వశాస్త్రం గౌతముడు, వైశేషిక తత్వశాస్త్రం కన్నడ మహర్షి, సాంఖ్య తత్వశాస్త్రం మహర్షి కపిల్, యోగ తత్వశాస్త్రం మహర్షి పతంజలి. మీమాంస తత్వశాస్త్రం మహర్షి జైమిని, రామకృష్ణ మిషన్ స్వామి వివేకానంద, గుప్త రాజవంశ స్థాపకుడు శ్రీగుప్తుడు, ఖల్సా పంత్ గురు గోవింద్ సింగ్, మొఘల్ సామ్రాజ్య స్థాపన బాబర్, విజయనగర సామ్రాజ్య స్థాపన హరి హరి హర్ మరియు బుక్క, ఢిల్లీ సుల్తానేట్ స్థాపన కుతుబుద్దీన్ ఐరబ్ ఐబక్, సతీ ప్రథ ముగింపు లార్డ్ విలియం బెంటింక్. ఉద్యమాలు సహాయ నిరాకరణ ఉద్యమం, శాసనోల్లంఘన, ఖేడా, చంపారన్ ఉప్పు, క్విట్ ఇండియా, మహాత్మా గాంధీ. హరిజన సంఘ్ స్థాపించినది మహాత్మా గాంధీ. ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపన రాస్ బిహారీ బోస్. భూదాన ఉద్యమం ఆచార్య వినోబా భావే. Red Cross Henry Dunant. Swaraj పార్టీని స్థాపించినది పండిత్ మోతీలాల్ నెహ్రూ. గదర్ పార్టీని స్థాపించినది లాలా హర్దయాల్. వందే మాతరం రచయిత బంకిం చంద్ర చటర్జీ. స్వర్ణ దేవాలయ నిర్మాణం గురు అర్జున్ దేవ్. బార్డోలి ఉద్యమం వల్లభాయ్ పటేల్. పాకిస్తాన్ స్థాపన మహమ్మద్ అలీ జిన్నా.
ఇండియన్ అసోసియేషన్ను స్థాపించినది సురేంద్రనాథ్ బెనర్జీ. ఆవురువిల్లే ఆశ్రమ స్థాపన అరవింద్ ఘోష్. రష్యన్ విప్లవ పితామహుడు లెనిన్. జామా మసీదు నిర్మాణం షాజహాన్. విశ్వభారతిని స్థాపించినది రవీంద్రనాథ్ ఠాగూర్. బానిసత్వ నిర్మూలన అబ్రహం లింకన్. చిప్కో ఉద్యమం సుందర్లాల్ బహుగుణ. బ్యాంకుల జాతీయకరణ ఇందిరాగాంధీ. ఈ ఆ డికిల భారత మహిళా సదస్సు స్థాపన శ్రీమతి కమలాదేవి. భారత కమ్యూనిస్టు పార్టీ స్థాపన M N Roy. Forty six National Conference స్థాపన Sheikh Abdullah. Thank you. Please subscribe my channel.